మొత్తం కూడా ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మార్చి లోపల కంప్లీట్ చేసేట్టుగా ఒక షెడ్యూల్ అనౌన్స్ చేశారు ఇది ఒక విధంగా చెప్పాలంటే సంతోషం తగ్గ విషయం దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం నరేంద్ర మోడీ గారికి నిర్మలా సీతారామన్ గారికి సిఆర్ పాటిల్ ఎవరైతే వాటర్ రిసోర్స్ మినిస్టర్ ఆయనకు ముగ్గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనస్ఫూర్తిగా అభినందన ఒక చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్టం యొక్క సెంటిమెంట్ తో కూడిన సమస్య దక్షిణ భారతదేశంలో మనమందరం కూడా అగ్రెసివ్ గా అభివృద్ది చేసుకుంటూ ముందుకు పోతున్నాం ఆర్థిక సంస్కల్ని అందిపుచ్చుకున్నాం కానీ వాటర్ చూస్తే ఈ ఒక మాటలో చెప్పాలంటే ఈ నాలుగు స్టేట్లు కేరళ తప్ప నాలుగు స్టేట్స్లో వాటర్ స్కేర్సిటీ ఎక్కువ ఉంది త్రాగునీరు కానీ ఇరిగేషన్ వాటర్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఫార్చునేట్లీ అదృష్టవశ్చాత్ ఆంధ్ర రాష్ట్రంలో ఒకప్పుడు కంబైన్ ట్రస్ట్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో గోదావరి కృష్ణా నదులు రెండు నదులు ఉన్నాయి గోదావరిలో అబండెంట్ వాటర్ ఉంది ఇది సముద్రం లేకపోతా ఉంది అయితే ఎప్పుడో ఈ ప్రాజెక్టు ప్రారంభించినా కానీ ఆ రోజు చేసినటువంటి రాజశేఖర్ రెడ్డి యొక్క చర్యల వల్ల ప్రాజెక్టు ముందుకు పోకుండా ఎనికిపోయే పరిస్థితికి వచ్చింది అది హిస్టారికల్ గా మీరందరూ ఒకసారి చూస్తే దీనికి ఎన్ని శాపాలు ఉండాలనో అన్ని శాపాలతో ఇప్పుడిప్పుడు విముక్తి పొందుతున్నాం ఈ ప్రాజెక్ట్ ఎప్పుడో అంజయ్ గారు ఫౌండేషన్ వేశారు అప్పుడే ఇందిరాసాగర్ని పేరు కూడా పెట్టారు ఇట్లా అనేక సమయాల్లో ఈవెన్ కాటన్ అయితే అప్పట్లోనే ఆలోచన చేశాడు ధవళేశ్వరం ప్రాజెక్టు కట్టే మునిపే ఇక్కడ ప్రాజెక్టు కడితే ఎటువంటి చేసి బ్రిటిష్ పార్లమెంట్ ఒప్పుకోకపోతే అప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ కట్టాడు లేకుంటే అప్పట్లోనే అయిపోయి ఉండాల్సిన ప్రాజెక్ట్ ఇది అంటే ఎన్ని ఇబ్బందులు రావాలన్ని ఇబ్బందులు వచ్చాయి అలాంటిది రాజశేఖర్ రెడ్డి కాంట్రాక్టర్లు మార్చి ఆ కాంట్రాక్టు లిటిగేషన్ పడి రెండు వేల తొమ్మిది వరకు ఆ కాంట్రాక్ట్లు పనిచేసినట్టు ఉండేది పని చేయకుండా అడ్డుపడ్డాడు అది ఆయన చనిపోయే వరకు మళ్ళీ కాంట్రాక్ట్ని పిలవలేకపోయాడు కాలువలు మాత్రం కొంత మట్టి తీశాడు కట్టమని వదిలేశాడు ఆయన తర్వాత రోజయ్య గారు కూడా చేయలేకపోయారు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత సీఎం అయిన తర్వాత టెండర్లు పిలిచాడు అది కూడా ఇరవై ఇరవై ఐదు సార్లు సమయక్ ఆంధ్రప్రదేశ్లో ఎవ్రీ టైం అసెంబ్లీలో వచ్చి అక్కడి నుంచి ప్రాజెక్టు యాజ్ ఇట్ ఈస్ ఉంది ఆ సమయంలో బైఫరికేషన్ అయింది అప్పుడే ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి ఎట్లా కాంపన్సేట్ చేయాలనుకున్నప్పుడు ఇది ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ పోలవరం ఒక నేషనల్ గా ఇచ్చారు అక్కడి నుంచి నేను ముఖ్యమంత్రి అయ్యాను ప్రాజెక్ట్ ఇచ్చారు చట్టంలో పెట్టారు కానీ ఆ ఏడు మండలాలు ఇవ్వలేదు ఆ ఏడు మండలాలు ముంపు గురవుతాయి ముంపు గురైతే ఆ మండలాలు రాకపోతే ప్రాజెక్టు కాదు అప్పుడు కేంద్రాన్ని గట్టిగా నేను అడిగినప్పుడు నేను ఆ రోజు ఒకటే చెప్పాను నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలంటే ఈ ఏడు మండలాలు ఇచ్చి ప్రాజెక్టు పూర్తి చేస్తామంటే నేను ఇది చేస్తానని ఆ ఏడు మండలాలు ఇమ్మని అడిగాను ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం థ్యాంక్స్ టు దామ్ ఏడు మండలాలు ఇచ్చిన తర్వాత పార్లమెంట్ సమావేశాలు సమన్ చేశారు ఎప్పుడు కూడా చరిత్రలో కేబినెట్ ఫార్మ్ అవుతానే పార్లమెంటు ఇది చేసి రెగ్యులర్ బిజినెస్కి వెళ్తారు అట్లా కాకుండా పార్లమెంట్ సమావేశాల కంటే ముందు ఒక ఆర్డినెన్స్ పాస్ చేసి ప్రెసిడెంట్ ఆమోదించి తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టారు దట్ ఈ ది డిఫరెన్స్ ఆ విధంగా మన చిరకాల కోరిక నెరవేరే ఆశలు వచ్చాయి అక్కడి నుంచి ఇరవై ఎనిమిది సార్లు క్షేత్రస్థాయికి వెళ్ళారు ఎనభై రెండు సార్లు వర్చువల్గా సోమవారాన్ని పోలవరంగా చేసుకున్నాం అదొక ప్యాషన్ ఒక మాటలో చెప్పాలంటే అది ఒక అబ్సెషన్ పోలవరం అనేది ఎట్టి పరిస్థిలో కంప్లీట్ చేయాలి పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం ఇది కంప్లీట్ చేసి జాతి కంకితం చేస్తే జాతి బాగుపడుతుందనే ద్వేయంతో రాత్రింపుగుళ్ళు పనిచేశాం డెబ్బై రెండు పర్సెంట్ పనులు పూర్తి చేశాం పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఒకే రోజున ముప్పై రెండు వేల రెండు వందల పదహైదు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు పూర్తి చేసి గిన్నిస్ ఆఫ్ బుక్ వరల్డ్ రికార్డులో స్థాన సంపాదించాం డయాఫామ్ వాల్ నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో పూర్తి చేశాం వంద మీటర్ల లోతు డయాఫామ్ వాల్ని నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో పూర్తి చేశాం స్పిల్వే గేట్లన్నీ డిజైన్లు సిద్ధం చేసి గేట్లను అవరించి అదే మార్గం మీరు చూస్తే ఎక్కడికక్కడ స్పిల్వే కానీ స్పిల్ ఛానల్ కానీ ఇవన్నీ పూర్తి చేశాం కాఫర్ డ్యామ్ కట్టాం లోయర్ అప్పర్ రెండు కాఫర్ డ్యాములు కట్టాం ఎప్పటికప్పుడు కేంద్రంలో ఉండే ఉమాభారతి ఆనాటి మంత్రి తర్వాత నితిన్ గడ్కరీ ప్రధానమంత్రి గారు కూడా ఎప్పుడప్పుడు బ్రీఫ్ చేస్తూ ఈ పనులన్నీ పూర్తి చేశాం నాలుగు వేల నూట పద్నాలుగు కోట్ల రూపాయలతో ఆ రోజు పునరావాసం చేశాం పునరావాస కార్యక్రమాలన్నీ పూర్తి చేశాం ఎప్పుడు కూడా కేంద్రం డబ్బులు ఇవ్వలేదనే పనులు ఆపలేదు ముందు మనం రియంబర్స్ చేస్తే ఎప్పటికైనా వస్తాయనే ఉద్దేశంతో ముందుకు వెళ్లిపోయాం ఆ విధంగా మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెడితే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్లు వాళ్ళు ఇచ్చారు మిగిలింది వాళ్ళు ఇవ్వకపోయినా మనం ఖర్చు పెట్టాం మళ్లీ తర్వాత వచ్చింది ఆ డబ్బులు అది కూడా నేను చెప్తాను ఈ విధంగా మొత్తం ప్రాజెక్ట్ని ఒక ఎట్టి పరిస్థితిలో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అనే తపన ఒక డిటర్మినేషన్తో ప్రభుత్వం ముందుకెళ్లాం అయితే రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ మారింది మళ్ళా ఆ ప్రాజెక్టుకి శనిగ్రహం దాపరించింది బాధ ఆవేదన కసి ఓసారి కొన్ని రోజులు డైజెస్ట్ చేసుకుని కూడా చేసుకోలేము ఎందుకంటే మీరు చూస్తే ఎనభై రెండు సార్లు నేను నెలవారీగా హైదరాబాద్లో ఒకప్పుడు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ ఒక డెబ్బై సార్లు డెబ్బై ఐదు సార్లు వెళ్లాను ఈరోజు ఆ సిటీ అమారుగా ఉందంటే డెబ్బై ఐదు సార్లు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి క్షేత్రస్థాయి పరిశీలనకు పోయి ఉండరు బస్సులో వెళ్లడం తిరగడం బస్సులో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం నుంచి సెక్రటరీ పోవడం అవన్నీ చేసేది డెవలప్ చేశాం అదే మరి ఎనభై రెండు సార్లు వర్చువల్గా చేసి ఇరవై ఎనిమిది సార్లు నేను చేసి ఒకసారి పండుగ కూడా దీపావళి పండుగతో ఉంది ఆ రోజు నేను అమెరికాకు పోతూ పోతూ గట్కర్ని నాగ్పూర్లో కలిసి